ఈ బీర తోటలో అయితే రెండోసారి గుంటకైతే తోలిస్తున్నాము. ఫుల్ వీడియో చూసేయండి. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బీర తోటలో అయితే మళ్ళీ గుంటకు రెండోసారి అయితే తోలిస్తున్నాము. లాస్ట్ టైం ఒక 10 డేస్ బ్యాక్ అయితే ఫస్ట్ టైం తోలి చూపించాను, ఇది రెండోసారి అనమాట. అప్పుడైతే చిన్న మొక్కలు, ఇప్పుడు కొంచెం పెద్ద అయినాయి అనమాట. ఇప్పుడైతే మళ్ళీ కలుపు ఎక్కువగా వచ్చింది, దానికోసం అయితే గుంటకైతే తోలిస్తున్నాము రెండోసారి. ఇది ఇట్లా ఇంకోసారి తోలిస్తాము. ఈ పంట వచ్చేసరికి 3 సార్లు అయితే తోలియాలి ఇలాగా. ఇది రెండోసారి. మొక్కలు అయితే కొంచెం పెద్ద అయినాయి, తీగలు సాగుతున్నాయి, కలుపు అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడు కూలోళ్ళని పెట్టి తీపియాలంటే చాలా ఖర్చు అయిపోతుంది. సో రెండోసారి అయితే గుంటకు తోలిస్తున్నాము. ఇంకో 15 డేస్ తర్వాత అయితే మళ్ళీ మూడోసారి కూడా తోలిస్తాము. ఇలా తోలడం వల్ల ఏంటంటే కలుపు పోవడం వల్ల మన బీర మొక్కలు అయితే అటు ఇటు బాగా సాగుతాయి అనమాట. సాగి తర్వాత కాయలు అయితే కాస్తాయి. 2 సార్లు నీళ్ళు అయితే వేయాలి. ప్రజెంట్ అయితే ఒక 2 డేస్ బ్యాక్ వర్షం పడింది. ఇంకా ప్రస్తుతానికి అయితే నీళ్ళు కూడా అవసరం లేదు ఒక 15 డేస్ వరకు. లాస్ట్ టైం తోలిచ్చినప్పుడు అయితే మొక్కలు అయితే చాలా చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం పెద్ద అయినాయి. ఇప్పుడిప్పుడే తీగలు వస్తున్నాయి అనమాట. ఇంకొక 2 రోజుల్లో అయితే ఆ తీగలు పక్కన ఉన్నాయి, ఖాళీ ఉంది కదా ప్లేస్ సాలలో, అటు ఎటు సైడ్ అటు సైడ్ వెళ్ళిపోతాయి అనమాట తీగలు. అక్కడి నుంచి ఇంకా కాయలు పిందెలు కాసి అక్కడి నుంచి కాయలు కాస్తాయి అనమాట. చూసేయండి, ఇంతకు ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ అయితే మీరు చూడండి. మొక్కలు అయితే ఇంతకుముందు చిన్నగా ఉన్నాయి, అప్పుడు వేసిన ఒక 10 రోజులకి అది. ఇప్పుడైతే ఇంకొక 10 రోజులు, మనం లాస్ట్ టైం తోలిన తర్వాత ఇది 10 రోజులు తోలుతున్నాం మళ్ళీ.
చూశారు కదా, సాలలో గుంటకు తోలిన తర్వాత అయితే కలుపు మొక్కలు అనేవి అయితే ఏమీ లేవు, అన్నీ తిరగబడిపోయి తెగిపోయినాయి అనమాట. కలుపు అనేది లేదు. ఇంకా ఇటు సాలల్లో అయితే ఉంటాయి అవి, బీర తీగలు సాగడానికి ఉంటుంది కాబట్టి ప్లేస్ చాలా ఉంటుంది కాబట్టి కలుపు అక్కడక్కడ ఉంటుంది. సాలలో అయితే గుంటకు తోలిన తర్వాత అయితే కలుపు మొక్కలు అనేవి అయితే ఉండవు. ఈ పంట అయితే సమ్మర్ టైంలో ఏ పెట్టుబడి లేకుండా మన కాలక్షేపానికి అయితే చేసుకోవచ్చు అనమాట. దీనికైతే పెట్టుబడి అయితే ఏముండదు. ఈ బీర మొక్కల్లో అయితే 3 సార్లు అయితే ఎద్దుల చేత వ్యవసాయం అయితే చేపియాలి. వ్యవసాయం అంటే 3 సార్లు గుంటకు తోలియాలి. ఒకసారి తోలినందుకు ఎకరానికి వచ్చేసి 800 రూపాయలు తీసుకుంటాడు. ఇలాగ 3 సార్లు అయితే తోలియాలి. ఇది తోలిచ్చిన తర్వాత మన చేలో బావి ఉంటే బావిలో నీళ్ళు అయితే వేసుకోవచ్చు, లేదా వర్షం పడినా సరిపోతుంది, వాటర్ అయితే సరిపోతాయి, కాయలు అయితే బాగా కాస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.